హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. సో మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇక్కడైతే ఇదైతే షార్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను. సో లాంగ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి పొద్దున లేసాక ఇంకా వాకిలి అది ఊడ్చేసి వాటర్ అంతా చల్లేసి ముగ్గు అయితే పెట్టేసిన. ఇంకా కొంచెం ఎండ కూడా వచ్చేసింది. ఇంకా వాటర్ చల్లాను అనమాట. ఈరోజు అయితే చెట్లు అయితే బాగా వాడిపోతున్నాయి అని చెప్పి వాటర్ అయితే పెడ పడుతున్నాను అనమాట పైప్ వేసి. ఇంకా పడుతుంటే కొన్ని మల్లెపూలన్నీ కొన్ని ఆరిపోయినాయి, కొన్ని అంటే ఎండిపోయినాయి. నిన్న పూసిన పూలు ఉంటాయి కదా, అవి అయితే పాడైపోయినాయి అనమాట. ఇంక ఈరోజు పూస్తున్నాయి కదా, పూసాయి కదా అని చెప్పి ఇంకా అవైతే కొన్ని తెంపాను. ఇంకా పెద్ద ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, సాయంత్రం వరకు మళ్ళీ అవి కూడా వస్తాయి కావచ్చు. సో ఇంకా వంకాయ చెట్లకు కళ్యమా ఈ కళ్యమాకు చెట్టు, ఇంకా కనకాంబరాలు అవన్నీ ఉన్నాయి కదా. సో అవైతే వాటర్ అయితే పడదాము, మొత్తం ఆరిపోయినట్టు అయిపోయింది చెట్లకు అని చెప్పి వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. మోటర్ వేసే పైప్ అయితే నల్లబెట్టి ఇక్కడ పడుతూ ఉంటాము. మోటార్కి పైప్ లేదనమాట. సో కొంచెం కొంచెం ఉంది పైపు, ఇంకా అది దాన్ని అయితే పెడుతున్నాము ఇప్పటికైతే. సో ఫైనల్గా నా ముగ్గు అయితే ఆల్రెడీ చూపించిన, మళ్ళీ ఈ వీడియోలో అయితే కొంచెం క్లిప్ అయితే యాడ్ చేసాను అనమాట. సో ఈ డస్ట్ అనేది ఊకే బాగా దుమ్ము వస్తుందని చెప్పి అప్పుడప్పుడు పేడ తెచ్చి అయితే వేస్తున్నాను. ఒక టూ టైమ్స్ అయితే వేసాను ఈ మధ్యలో అయితే. ఇంకా అప్పుడప్పుడు కుదురుతుంది, లేదంటే కుదరదు అనమాట. సో ఫైనల్గా వాటర్ అయితే పట్టేసిన. ఇంకా అప్పటికే ఫుల్ ఎండ కొడుతుందని చెప్పి లోపలికి అయితే వచ్చేసిన. పిల్లలు అయితే లేవలేదనమాట, వాళ్ళు పడుకునే ఉన్నారు. ఇంకా స్కూల్స్ ఇంకా టెన్ డేస్ ఉంది కదా, టెన్ డేస్ వరకు ఇట్లే హాలిడేస్ ఎట్లే కదా అని చెప్పి ఇంకా లేస్తే వదిలిస్తారని చెప్పి నేనైతే లేపలేదు. వాళ్ళు లేసేసరికి నేనైతే టీ పెట్టుకుని తాగేసిన, వాళ్ళకి పాలు అయితే పక్కన పెట్టేసిన కాగ కాగబెట్టడానికి. ఇంకా నేను కొంచెం ఉప్మా కూడా చేద్దామని చెప్పి వాళ్ళు లేసేసరికి ఉప్మా అయితే చేసి పెట్టేసిన. వాళ్ళు లేవగానే ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేపించేసి పాలు ఇచ్చే పాలు పోసేసిన, అలాగే ఉప్మా కూడా చేసి ఇచ్చేసిన అనమాట. సో వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తున్నా, నాకు కూడా ఫుల్ ఆకలి అవుతుందని చెప్పి. ఇంకొక్కొక్కసారి తింటాను, ఒక్కొక్కసారి తినను. తిన్నప్పుడు బాగానే తింటాను, తినకపోతే అసలు తినను అనమాట. ఇంకా ఈ ఎండకి బాగా ఆకలి అవుతుంది అనమాట, గాబరగా అవుతుంది కదా, అట్లా అవుతుందని చెప్పి సో నేను కూడా వాళ్ళతో పాటు తినేస్తున్నా. వేడివేడిగా తింటేనే ఉప్మా బాగుంటుంది. కొంచెం గోరువెచ్చని అయిందనమాట. పిల్లలు లేచి వాళ్ళకి స్నానాలు చేయించి బ్రష్ చేసుకొని స్నానాలు చేయించాక కొంచెం టైం పడుతుంది కదా, వాళ్ళు నేను పోపు పెడుతుంటేనే లేసారనమాట సౌండ్స్కి. ఇంకా లేచిన తర్వాత మొత్తం ఇక వాళ్ళకి స్నానాలు అయితే చేయించేసి తినేస్తున్నాం అనమాట. టైము నైన్ థర్టీ ఓ నైన్ అవుతుంది, అంత ఐడియా లేదు. ఇంకా ఇంకా తినేసి నెక్స్ట్ అయితే కొద్దిసేపు ఇంకా మధ్యాహ్నం వరకు లంచ్ అట్లా ప్రిపేర్ చేస్తే అయిపోతుంది. ఇంకేదో ఒకటి చారే చారు లాంటి పప్పు అయినా చారు అయినా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎండాకాలం ఏ కర్రీస్ వండినా స తినట్లేదు సరిగ్గా. ఇంకా చారు అయితే కొంచెం పెరుగు చారు అయితేనే కొంచెం బాగా తింటున్నారు పిల్లలైనా మేమైనా. సో అందుకని చెప్పి ఇంకా చింతపండు అయితే నానబెట్టేసి అయితే పక్కన పెట్టేసిన.
సో ఇంక ఫైనల్గా తినేసిన తర్వాత కొద్దిసేపు పిల్లల్ని ఆడిపించేసి కొద్దిసేపు ఆడుకుంటారు, కొద్దిసేపు చదువు వన్ అవర్ అయితే చదివిద్దాం అనుకుంటున్నా. ఒక్కొక్కసారి చదువుతూ చదవమంటే దుఃఖం వస్తుంది వాళ్ళకైతే, ఇంకా మళ్ళీ మర్చిపోతారు స్కూల్ స్టార్టింగ్ స్టార్ట్ అయ్యేలోపు అని చెప్పి టీచర్ వాళ్ళు వర్ణమాల అవి అయితే నేర్పిమని చెప్పారు ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇంకా అవి చెప్పి రోజు రాపిస్తున్నాను, చదివిస్తున్నాను. నేను కూడా కొంచెం చెప్పుకుంటాను ఇంట్లో. ఇంకా నా పిల్లల వరకు ఓకే పర్లేదు నేను చెప్పుకోగలుగుతా. ఇంకా వీళ్ళకి చదివిపించిన తర్వాత కొద్దిసేపు వన్ అవర్ అట్లా టీవీ చూస్తారు, వన్ అవర్ అట్లా ఆడుకొని ఇక కొద్దిసేపు ఒర్లుతుంటారు అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఒక టూ వన్ వన్ టూకి అట్లయితే మళ్ళీ కొద్దిసేపు పడుకోబెడతాను. ఇంకా స్కూల్ స్టార్ట్ అయినా ఇంక ఎట్లయినా పడుకోరు కదా, ఇంక ఇప్పుడైతే కొద్దిసేపు పడుకోబెడితే మనకు కూడా రిలాక్స్గా ఉంటుంది. ఎండకి బయట తిరుగుతూ ఉంటారు, లేదంటే ఆడుతూ ఉంటారు అని చెప్పి అట్లా వన్ అవర్ అట్లా వన్ పడుకోబెడతా. కానీ వాళ్ళు ఫోర్ వరకు మళ్ళీ పడుకుంటారు. ఫోర్కి అట్లా లేచి మళ్ళీ టీవీ ఆన్ చేసుకొని మళ్ళీ టీవీ చూస్తుంటారు, మళ్ళీ రొటీన్ అనమాట. ఇంకా ఆడుతూనే ఉంటారు. సో ఫైనల్గా తినేసి మేమైతే వాటర్ తాగుతున్నాం. మళ్ళీ అక్కి అయితే వాటర్ కూడా తాగడు, బాటిల్ ఇస్తే బాటిల్ అంతా అట్లే ఉంచుతాడు, ఉప్మా తినడు, వాటర్ తాగడు. ఆ రోజు అయితే ఫాస్ట్గా ఉప్మా తిన్నా మమ్మీ, అదే ఫస్ట్ అయిపోయిందని చెప్పి, అన్న మీ ఇద్దరికంటే ఫస్ట్ నాదే అయిపోయింది మమ్మీ అని చెప్పి అంటున్నాడు అనమాట. సో వాటర్ కూడా తాగు నాన్న అని చెప్పి నేను చెప్తున్నాను. అంతే ఉప్మా ఆ రోజు బాగా కుదిరింది, అందుకే వాడు తిన్నాడు అనమాట. ఒక్కొక్కసారి పొడి పొడిగా ఉంటే వాడు తినడు, కొంచెం లూజ్గా చిక్క ఏమంటారు మెత్తగా వస్తే మంచిగా తింటాడు అనమాట. మాకేమో పొడి పొడిగా ఇష్టం. సో అట్లా ఇంకా ఇదైతే నైట్ పూరీలు అయితే చేసిన అనమాట. వీళ్ళు పూరీలు కావాలని చెప్పి చపాతీలు కావాలని అడిగారు. ఇంకా చపాతీలు కొంచెం టైం పడుతుంది అని చెప్పి నేనైతే పూరీలు చేసేసిన. చపాతీలే చేస్తాను నేను ఎక్కువ శాతం. ఇంకా పూరీలు ఎందుకో తినాలనిపించింది నాకు కూడా అని చెప్పి ఇంకా పూరీలే చేసిన అనమాట. సో తొందరగా అయిపోతుంది. సో ఇంకా నైట్ అయితే ఇట్లా పూరీలు పూరీలు కొంచెం రైస్ కొంచెం కర్రీ అయితే వేసుకొని తినేసి పిల్లల్ని పిల్లలు నేనైతే తినేసామన్నమాట. ఇంకా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.